నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వేడుకగా ఎన్టీఆర్ జయంతి. స్వర్గీయ తారక రామారావు విగ్రహాలు, చిత్రపటాలకు ఘన నివాళులు. రెండో రోజు అంగరంగ వైభవంగా సాగుతున్న మహానాడు భారీగా తరలివచ్చిన టీడీపీ నేతలు, నాయకులు, అభిమానులు. యోగాంధ్రలో పాల్గొన్న జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి యోగా దినచర్య కావాలని కలెక్టర్ పిలుపు. నెల్లూరు జైల్లో కాకానితో ములాఖత్ అయిన ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి మనోధైర్యంగా ఉన్నారని వ్యాఖ్య. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ఆగ్రహం. శిలాఫలకం ధ్వంసం చేసిన వారిపై 307 కేసులు పెట్టడం హాస్యాస్పదం.
కడపలో రాష్ట్ర మహానాడు కార్యక్రమం రెండో రోజు అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి సీఎం చంద్రబాబు నాయుడు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వైఎస్ఆర్ కడప జిల్లాలో నిన్న ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ మహానాడు ఉత్సాహంగా సాగుతోంది. ఈ సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి సీఎం చంద్రబాబు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్ అభిమానుల నినాదాలతో ప్రాంగణం మారుమోగిపోయింది. రాష్ట్రం నలుమూలల నుంచి పోటెత్తిన టీడీపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ అభిమానులతో మహానాడు ప్రాంగణం పసుపుమయమైంది. రేపటి వరకు కొనసాగనున్న మహానాడులో నేడు రెండో రోజు అజెండాను ప్రకటించారు. అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగించారు.
సామూహిక యోగాంధ్ర కార్యక్రమంలో collector, SP, ZP chairperson, JC, పలువురు అధికారులు పాల్గొన్నారు. అందరి చేత యోగా గురువులు యోగాసనాలు చేయించారు. ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరికి యోగా ఒక దినచర్య కావడమే యోగాంధ్ర కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు వద్ద పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్న collector, SP Krishnakanth, ZP chairman Anam Arunamma, JC Karthik, అధికారులు, యోగా అభ్యాసకులు పాల్గొన్నారు. ప్రజలందరి చేత యోగా గురువులు యోగాసనాలు వేయించారు. ప్రతి ఒక్కరికి యోగా ఒక దినచర్య కావడమే యోగాంధ్ర కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. జిల్లాలో మైపాడు బీచ్, పెంచలకోన, ఉదయగిరి పర్యాటక కేంద్రాల్లో మెగా యోగా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున జిల్లా వ్యాప్తంగా సుమారు 10 లక్షల మంది యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని, యోగా ప్రాధాన్యతను తెలుసుకుని మెరుగైన ఆరోగ్యం పొందాలని సూచించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కార్యక్రమం భాగంగా జిల్లాలో టూరిస్ట్ ప్లేసెస్లో మనం మెగా యోగా ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మన డిస్ట్రిక్ట్లో మొట్టమొదటిగా స్వర్ణాల చెరువు దగ్గర ఒక సుమారుగా ఒక 1000 మెంబర్స్ పైన మనం మెగా యోగా క్యాంప్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా మనం సుమారుగా ఈ రాబోయిన నెక్స్ట్ ఒక 3 వారాల్లో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మనిషి దగ్గర కూడా ఈ యోగా సంబంధించిన థీమ్ తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక 3 నుంచి 5 రోజులైనా యోగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా ఐడివై జూన్ 21 తేదీగా జరిగిపోయిన ఐడివై ప్రోగ్రామ్కి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. దానికి సంబంధించి ఆల్రెడీ మనము మాస్టర్ ట్రైనర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారా మండల లెవెల్లో కూడా మాస్టర్ ట్రైనర్స్ సుమారు 7,000 మంది దాకా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నా రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే జిల్లా ప్రజలందరికీ కూడా దయచేసి మనకు ఆన్లైన్లో దీన్ని రిజిస్టర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎక్కడ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారని సంబంధించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేయగలుగుతాము. ఎందుకంటే ఈ యొక్క కామన్ యోగా ప్రోటోకాల్ అందరికీ తెలియాలంటే కనీసం ఒక 3 నుంచి 5 రోజైనా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితేనే మనం ఆ కామన్ యోగా ప్రోటోకాల్ ప్రకారము రాబోయిన కాలంలో ఇది ఒక ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఐడివై ప్రోగ్రామ్కి రిజిస్టర్ చేయాలని అందరికీ కోరుకున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలను టీడీపీ శ్రేణులు, అధికారులు ఘనంగా నిర్వహించారు. వాడవాడలా ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీ రామారావు 102వ జయంతి వేడుకలు వింజమూరు పాత బస్టాండు సెంటర్లో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చల్లా శ్రీనివాసులు, మంచాల శ్రీనివాసులు మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి రాజకీయానికి కొత్త ఒరవడి సృష్టించిన వ్యక్తి ఎన్టీ రామారావు అని అన్నారు. సినీ రంగంలోనైనా రాజకీయ రంగంలోనైనా ఏ పాత్రలోనైనా చూరగొనే తత్వం ఆయనకే సాటి అని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ రఘునాథరెడ్డి, గూడ నర్సారెడ్డి, నాగిరెడ్డి, రామచంద్రయ్య, కృష్ణారెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు తహసీల్దార్ కార్యాలయంలో deputy tahsildar Ashok, revenue inspector Raviteja ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీ రామారావు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ జయంతిని రాష్ట్ర వేడుకగా ప్రతి ఏడాది మే 28న జరుపుకోవాలని కడప మహానాడులో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం గొప్ప విషయమని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు AP Waqf board chairman Abdul Aziz ఆదేశాల మేరకు నగరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో స్వర్గీయ ఎన్టీ రామారావు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పరస్పరం మిఠాయిలు తినిపించుకున్నారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు, సేవల్ని గుర్తు చేసుకున్నారు. నెల్లూరు పార్లమెంటు టీడీపీ ఉపాధ్యక్షులు మన్నెం పెంచలనాయుడు, సాబీర్ ఖాన్, పొత్తూరి శైలజాలు మీడియాతో మాట్లాడారు. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని అన్నారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి తెలుగు జాతికి ఆయన చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కందుకూరులో తెలుగు జాతి కీర్తి పతాకం, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో ఎన్టీఆర్ జయంతి వేడుకలను టీడీపీ శ్రేణులు వైభవంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అధిక సంఖ్యలో హాజరయ్యి నందమూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహ కమిటీ కన్వీనర్, మాజీ పట్టణ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అన్న తారకరాముని 102వ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మధుబాబు, గోచిపాతల మోషే, నాదేళ్ల వెంకటరమణయ్య, గొంతి నరసింహారావు, రూబీ, జియా, పొన్నగంటి వెంకటరావు, మదిర మధు, ముప్పవరపు వేణు, పాలేటి కోటేశ్వరరావు, పట్టణ వార్డు నాయకులు పాల్గొన్నారు. కావలి పట్టణంలో స్వర్గీయ ఎన్టీఆర్ 102వ జయంతిని టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ట్రంక్ రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి తెదేపా నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, అమరా వేదగిరి గుప్తా, 19వ వార్డు ఇన్ఛార్జి ఎగురు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా తెలుగు సినీ పరిశ్రమకు విశ్వవిఖ్యాతిని తెచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా వైద్యశాల డైరెక్టర్ చవల రామకృష్ణ, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆర్షియా బేగం, చిలకపాటి శ్రీను, శివకుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతిని రాష్ట్ర వేడుకగా ప్రతి సంవత్సరం మే 28వ తేదీ జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలం తహసీల్దార్, మండల ప్రజా పరిషత్ కార్యాలయాలలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కలువాయి మండల అధ్యక్షులు గోనుగుంట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో చల్లా రఘురామిరెడ్డి, గడ్డం కిషోర్ రెడ్డి, చల్లా విజయభాస్కర్ రెడ్డి, అరిబోయిన మల్లికార్జున, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, తహసీల్దార్ Syamasundararaju, DT Venkateswarlu, EOPRD Ramesh Babu, MEO Seshagirirao, housing AE Akmal, APO Sunil, senior అసిస్టెంట్లు రమేష్ బాబు, తిరుమలరావు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
YCP city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు నెల్లూరు జైల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అయ్యారు. తాజా పరిణామాలపై కాకానితో చర్చించినట్లు పర్వతరెడ్డి తెలిపారు. అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన్ని నెల్లూరు కేంద్ర కారాగారంలో బుధవారం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ములాఖత్ అయ్యారు. పలు విషయాలను కాకానితో ఆయన చర్చించినట్లు తెలిపారు. అనంతరం పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడారు. కాకాని మనోధైర్యంతో ఉన్నారన్నారు. చేయని తప్పుకు అక్రమ కేసులు బనాయించి కూటమి ప్రభుత్వం కాకానీని జైల్లో పెట్టిందన్నారు. ఈ కేసులో ఆయన క్లీన్ చిట్తో బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. జిల్లాలో పార్టీ కార్యక్రమాలన్నీ యథావిధిగానే నిర్వహించాలని కాకాని సూచించారన్నారు. ఆయన కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైసీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి, 4, 16 డివిజన్ ఇన్ఛార్జీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు ములాఖతులో గోవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యంగాను చాలా మనోధైర్యంతో కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ కేసు అక్రమం కేసు అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు. ఎక్కడ కూడా ఆయన మైనింగ్ చేసింది కానీ, ఆయన మైనింగ్కి సంబంధించి పర్మిషన్స్ ఇస్తూ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఏదో ఒక కేసును పెట్టాలని సంవత్సరం రోజులుగా వెతికి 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 ఏ కేసు కూడా దొరక్క లాస్ట్కి ఇది పాత కేసు, గత ప్రభుత్వమే దీని మీద విచారణ చేసి దీంట్లో ఏం జరగలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే తెలిసినటువంటి కేసుని మళ్ళీ అదే అధికారుల దగ్గర మళ్ళీ కేసు పెట్టించడం, ఆ కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఆ కేసులో జస్ట్ అదొక పెనాల్టీ లేసి వదిలేస్తారన్న ఆలోచనతో దాంట్లో SC/ST కేసుని కానీ అలానే జెలటిన్ స్టిక్స్తో బ్లాస్ట్ చేయాలనే ఆలోచన చేసినారని వీటన్నిటిని సెక్షన్స్ అన్నింటిని కూడా యాడ్ చేసి బెయిల్ రాకుండా లోపల నిర్బంధించాలన్న ఆలోచనతో పెట్టినటువంటి కేసే తప్ప ఇంకోటి కాదని ప్రజలందరికీ తెలుసు. ఈ విషయం ఆయనకు కూడా తెలుసు. అయితే ఈ కేసు మీద చట్టపరంగా పోరాటం ఖచ్చితంగా చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన అరగంట సేపట్లో కూడా ప్రజల గురించి కానీ అలానే కార్యక్రమాల గురించి కానీ పార్టీ గురించి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అంటే యథావిధిగా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసాను కల్పిస్తూ అక్కడ యాక్టివ్గా ఉండడం, అలానే జిల్లాలో కూడా మన పార్టీ ఎప్పుడైతే ఇంతకు ముందు లాగానే పార్టీ కార్యక్రమాలు వాటన్నిటిని కూడా చేయాలనే ఆలోచనతో ఆయన డిస్కస్ చేయడం కూడా జరిగింది. తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆలోచనలు ఆశయాలన్నీ కూడా తెలుసు. వాటన్నింటినీ బేస్ చేసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినాన్ని కూడా నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని గురించి కూడా గోవర్ధన్ రెడ్డి గారు డిస్కస్ చేస్తారు. అది నెల్లూరు జిల్లాలో చక్కగా చేయాలని ఆయన కొన్ని సలహాలు కూడా చెప్పడం జరిగింది. అలా గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఆయన ఒకటే ఆలోచిస్తారు. పార్టీ కమిట్మెంట్ ఒకటి, ప్రజల సంబంధించినటువంటి కమిట్మెంట్ ఒకటి. చాలా ఒక మంచి కమిట్మెంట్ ఉండే లీడర్. ఇలా అక్రమ కేసుల్లో లోపల పెట్టడం అంత మాత్రాన ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వెనకడిగేసేది ఉండరు. పార్టీ ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఒకటే ఆలోచిస్తూ ఉంది, వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ అవుతా ఉన్నారు, ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వీటన్నిటిని నిలుపుదల చేయాలంటే ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాలనే ఆలోచనతోనే ఈ కేసులు ఇట్లాంటివన్నీ కూడా పెట్టడం జరిగింది. అంత మాత్రాన ఎవరు కూడా ఆ పార్టీలో ఆలోచించి భయపడే వాళ్ళు ఎవరు లేరు, ప్రజలు కూడా ఎవరు కూడా ఆలోచించరు. తిరుగుబాటు అయితే వస్తుంది ఇట్లా చేసుకుంటే పోతే. సో తప్పకుండా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ, అలానే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఆ పార్టీ క్యాడర్ని కానీ అందరినీ కూడా యాక్టివ్గా ఉంచడానికి గోవర్ధన్ రెడ్డి గారు కొన్ని సూచనలు సలహాలు కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వాటన్నింటినీ బేస్ చేసుకుని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లాలో ప్రయత్నించడం జరుగుతుంది.
తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శిలాఫలకం ధ్వంసం చేసిన వారిపై 307 కేసులు పెట్టడం సప్త సముద్రాలు ఇది మురికి గుంటలో చచ్చినట్లుగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన పరిపాలన జరుగుతుందో ప్రతి ఒక్కరూ కూడా చూస్తా ఉన్నాం. అభివృద్ధి సంగతి పక్కన పెడితే ఈరోజు అరాచక పాలన రాజ్యం ఏ విధంగా జరుగుతుందో కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరైనా సరే గొంతెత్తి ప్రశ్నించినా, వారు చేస్తున్న తప్పుని ఎత్తి చూపినా, వారు చేస్తున్న అన్యాయాన్ని ఎదుర్కొన్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకుడి మీద అయితేనేమి, అదేవిధంగా ముఖ్య నాయకుడి మీద అయితేనేమి, కార్యకర్తల మీద అయితేనేమి, వైఎస్ఆర్ సానుభూతి పరుల మీద, అదేవిధంగా సోషల్ మీడియా మీద, మీడియా మిత్రుల మీద కూడా ఈరోజు కేసులు పెట్టి ఏ విధంగా వేధిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని చెప్పి ప్రజలని ఏ విధంగా మభ్యపెట్టారో ఇవన్నీ కూడా మనం చూసాం. ఒక సంవత్సరం అయింది. ఈరోజు వారు మహానాడు కూడా చేసుకుంటా ఉన్నారు, జరుపుకుంటా ఉన్నారు. ఆ మహానుభావుడు ఎన్టీ రామారావుని ఆయన గురించి గొప్పగా చెప్తా ఉన్నారు, మంచిది. కానీ ఇవి చేసే పనులు మాత్రం ఏమీ ప్రజలకు ఉపయోగపడే పనులైతే చేయటం లేదు. ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకుండా మోసం చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాకి వస్తే ఈరోజు అక్రమంగా మన జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ అన్న మీద ఈరోజు వారిని అరెస్ట్ చేసి, ఈరోజు నిజంగా కాకాని గోవర్ధన్ అన్న మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టడం చాలా అన్యాయం. ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం.
మీకు ఒకటే చెప్తున్నాం, మీకు ఈరోజు ప్రజలు అవకాశం ఇచ్చారు పాలనకి, మీరు పరిపాలన బాగా చేయండి. రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కృషి చేశాడో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కృషి చేస్తారు. అదేవిధంగా మీరు చేసిన ఈ తప్పు మళ్ళా మీకు అప్పచెప్పే రోజు వస్తుందని కూడా తెలియజేస్తూ, ఈరోజు కాకాని గోవర్ధనన్ని కలిసినప్పుడు వారికి ధైర్యం చెప్పడం జరిగింది. అన్నగారు తన ధైర్యంగా ఉన్నాడు, తప్పకుండా ఆయన నిర్దోషిగా బయటకు వస్తాడు, తప్పకుండా న్యాయం ధర్మం ఎప్పుడు కూడా గెలుస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన మా నాయకుడికి, మీడియా సోదరికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much. ఒకడంటా సముద్రాలన్నీ దూకి ఈదుకుంటూ వచ్చి మురుగుకుంటూ పడి చచ్చినట్టు వాడు ఏదైనా అక్రమాలు చేసి ఏదైనా తెలుగుదేశం నాయకుడు కాక మేము తినేసి ఉంటే అట్టటోడి మీద కేసు పెడితే బాగుండేది. పైగా శిలాపలకాన్ని బాగా కొడితే దాని మీద 307 కొట్టారంటే ఇవి అక్రమ కేసుగా, అది కూడా నా మీద కాదు నాయన, మీ వివేకలు జైల్లో పెట్టించాడు మా ఎమ్మెల్యే. అక్కడ యాక్చువల్గా వారికి మీడియా పాయింట్ కావాలన్నారు. మీడియా పాయింట్ కావాలంటే దానికి సంబంధించి అప్పుడు నా కాడకు రావడం జరిగింది. వారు అక్కడ పెన్షనర్స్ బిల్డింగ్ ఒకటి ఉంది, దాని పక్కన ఖాళీ స్థలం ఉండింది. ఆ ఖాళీ స్థలంలో కట్టిద్దాం అనుకున్నాం. కట్టిద్దాం అనుకుంటే తర్వాత అది ఏదో మొత్తానికి ఏం జరిగిందేమో, నెక్స్ట్ 3-4 డేస్ తర్వాత ఆడ ఖాళీ చేసినట్టు కనిపించింది. ఆడ పూజ చేశారు ఫ్రంట్. ఆ తర్వాత నాకు తెలిసి ఆడ కొద్దిగా డిస్ప్యూట్గా ఉంది అని దానికి యాక్చువల్ 10 lakhs నేను ఇస్తానని చెప్పినాను. అది కూడా నేను ఇవ్వను, ఎందుకంటే ప్రాబ్లమెటిక్గా ఉంది కాబట్టి. మీరు అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అది అడిగారు అనమాట. అడిగితే అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అని అడిగితే నేను అధికారులతో మాట్లాడి ఇప్పిస్తాను, అక్కడ పెట్టుకోమని చెప్పాను. అంతే, అంత జరిగింది తప్ప ఇంకా అది ఏమైందో అవన్నీ మాకు తెలియదు. దాని ఇప్పుడు ఎంక్వైరీ కోర్టులో ఉంది కాబట్టి కోర్టు అది తప్పకుండా దాని పరిధి ఉందో వాళ్ళు చూసుకుంటారు.
ఓ వ్యక్తిని కారు వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆ వ్యక్తి స్పాట్లోనే మృతి చెందాడు. మృతుడు సంగమండలం చెన్నవరపాడుకు చెందిన గొల్లపల్లి శ్రీనివాసులుగా పోలీసులు గుర్తించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కోలగట్ల వాసిలి మధ్యలో పెట్రోల్ బంకు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెట్రోల్ బంకులో నుండి అవతల వైపుకు రోడ్డు దాటుతున్న వ్యక్తిని సంగం వైపు వస్తున్న కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సంగం మండలం చెన్నవరపాడుకు చెందిన గొల్లపల్లి శ్రీనివాసులు అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న ఆత్మకూరు ఎస్ఐ జిలాని వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
భారీ కంటైనర్లో అక్రమంగా తరలిస్తున్న 4 కోట్ల 15 లక్షల విలువైన నిషేధిత గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు. ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఆయన పేర్కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో భారీ కంటైనర్లో తరలిస్తున్న నిషేధిత గంజాయిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుమారు 4 కోట్ల రూపాయల 15 లక్షల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకోవడంతో పాటు మధ్యప్రదేశ్ రాష్ట్రం బెండ జిల్లాకు చెందిన జబ్రాం, రామ్ కుమార్ అనే ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసినట్లు ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు. ముద్దాయిలను జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నామని చెప్పారు. నిషేధిత గంజాయి అక్రమ రవాణాను సమర్థవంతంగా అడ్డుకొని నిందితులను చాకచక్యంగా పట్టుకున్న Julurupadu CI Indrasenareddy, SI Ravi, CCS inspector Ramakant, SI Praveen సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ మేరకు జూలూరుపాడు పోలీస్ స్టేషన్లో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు.
కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ లో భాగంగా 830 kgs of dry ganja seize చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో జూలూరుపాడు సర్కిల్ పోలీస్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రమాకాంత్ మరియు ఎస్ఐ ప్రవీణ్ రామారావు వీళ్ళందరూ కూడా జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ వెహికల్ చెకింగ్ లో భాగంగా total 830 kgs of dry ganja.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సినిమా థియేటర్లను ఆర్డీఓ ఆకస్మికంగా తనిఖీ చేశారు. థియేటర్ల అనుమతులు, సేఫ్టీ, సీటింగ్, క్యాంటీన్, మరుగుదొడ్లు శుభ్రత, తినుబండారాలు, డ్రింక్స్ అమ్మకాలు వంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సినిమా థియేటర్లో నెల్లూరు జిల్లా ఆర్డీఓ అనుష తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర టూరిజం సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సినిమా థియేటర్లలో తనిఖీలు చేపడుతున్నామని, దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాలోని కోవూరులో మైథిలి థియేటర్, శ్రీనివాస థియేటర్లను పరిశీలించామన్నారు. క్యాంటీన్లలోని ఆహార పదార్థాలు, వాటర్ బాటిళ్ల ధరల పట్టిక, మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. కోవూరులోని శ్రీనివాస థియేటర్లో మరుగుదొడ్ల నిర్వహణలో శుభ్రత లోపించిందని గుర్తించామన్నారు. వీటిపై నివేదికను తయారు చేసి ఉన్నతాధికారులకు పంపిస్తామన్నారు. రెండవసారి ఇన్స్పెక్షన్కు ఎంఆర్ఓ వస్తారని, మరోసారి ఇటువంటి నిర్లక్ష్య ధోరణి కనిపించకూడదని ఆమె థియేటర్ యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నిర్మలానందబాబా తదితర సిబ్బంది ఉన్నారు. కావలిపట్టణంలో మానస, వెంకటేశ్వర స్రవంతి థియేటర్లలో ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ శ్రావణ్ కుమార్ బుధవారం తనిఖీలు చేశారు. థియేటర్ల అనుమతులు, సేఫ్టీ, సీటింగ్, క్యాంటీన్, మరుగుదొడ్ల శుభ్రత, తినుబండారాలు, డ్రింక్స్ అమ్మకాలు వంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి నమోదు చేసుకున్నారు. అనంతరం ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు చెప్పారు. నివేదికను కలెక్టర్కు అందజేస్తామన్నారు. Deputy CM Pawan Kalyan cinema Veeramalli విడుదలకు ముందు సినిమా థియేటర్ల బంద్ అనే వ్యవహారం బయటకు రావడం, దీనిపై పవన్ కళ్యాణ్ సీరియస్ కావడం, మంత్రి కందుల దుర్గేష్ సినిమా థియేటర్ల వివరాలు కోరడంతో తాజాగా సినిమా థియేటర్ల తనిఖీలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పలు సినిమా హాళ్లను ఆర్డీఓ పావని ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. సినిమా థియేటర్ల లైసెన్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. థియేటర్లో వసతులు, పరిశుభ్రతను పరిశీలించి క్యాంటీన్లో ఆహార పదార్థాల రేట్లపై విచారించారు. అనంతరం సినిమా హాల్ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వేడుకగా ఎన్టీఆర్ జయంతి. స్వర్గీయ తారక రామారావు విగ్రహాలు, చిత్రపటాలకు ఘన నివాళులు. రెండో రోజు అంగరంగ వైభవంగా సాగుతున్న మహానాడు భారీగా తరలివచ్చిన టీడీపీ నేతలు, నాయకులు, అభిమానులు. యోగాంధ్రలో పాల్గొన్న జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి యోగా దినచర్య కావాలని కలెక్టర్ పిలుపు. నెల్లూరు జైల్లో కాకానితో ములాఖత్ అయిన ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి మనోధైర్యంగా ఉన్నారని వ్యాఖ్య. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ఆగ్రహం. శిలాఫలకం ధ్వంసం చేసిన వారిపై 307 కేసులు పెట్టడం హాస్యాస్పదం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.